Welcome to R L thirteen news. Shri Vaikuntha Venkateswara Swamy ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్నప్రసాద వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్నప్రసాద వితరణ ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో దయాల్ నగర్ వాస్తవ్యులు రాపేటి గోవిందరాజు, లత వెంకటేశ్వర దంపతుల స్వామివారి అలంకరణ వస్తువులు, వస్త్రాలు భద్రపరచుటకు ఒక బీరువాను, గరుడస్వామి విగ్రహ ప్రతిష్ఠించడానికి, ఆలయ నిర్మాణానికి వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తరద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒక్కటే. వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు నిష్ఠతో పూజలు చేసి ఏడు ప్రదర్శనలు చేసి స్వామివారి ఆలయం చుట్టూ తిరిగి ప్రదర్శనలు చేస్తే స్వామివారిని కోరిన కోరికలు తీర్చుతారని భక్తులకు ప్రగాఢ నమ్మకం. రేపు అనగా ఆదివారం ఉదయం ఐదు గంటల నుండి గరుడవారి విగ్రహ ప్రతిష్ఠ మరియు మహాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అభిషేకమునకు కావలసిన పంచదార, తేనె, పళ్ళరసాలు మొదలగున వస్తువులు ఏదైనా స్వామివారికి సమర్పించాలని అనుకున్నవారు ఆలయమునకు అందించవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో మిత్తన అప్పలరెడ్డి, పెంటకోట రాజు, కొవ్వూరి జానకి, ఉషా, నాగమణి, సత్యవతి, లక్ష్మమ్మ, బొబ్బిలి స్వాతి, కుమారి, మంగ, శ్రీలక్ష్మి, పద్మ, అనూష, హిమజ, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పోషకులు, ఆలయానికి ఆర్థికంగా సహాయం చేసిన భక్తులందరూ పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో వ్యాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడిగా మరి ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయము, ఉత్తర ద్వారాన్ని వెలిసిన ఆలయము. మరి స్వామివారి దగ్గరికి ఏడు వారాలు ఎవరైతే మొక్కుకుంటూ ఉంటారో స్వామికి ఏడు వారాలకి ఆ యొక్క మహిమన్నది స్వామి ఏడు వారాలు వ్రతం చేయగానే ఆ యొక్క మహిమ అన్నది కనబడుతూ ఉంటుంది. సాక్షాత్తు స్వామి వారి కల్లో కనిపిస్తూ ఉంటారు. అంతటి మహస్యం ఈ యొక్క ఆలయం అద్భుతాలు. మరి ప్రతి వారం కూడా చాలా చక్కగా ఆలయంలో అన్నప్రసాదన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎంత దూరాభారం నుంచి వచ్చిన భక్తులకి కూడా అసౌకర్యం లేకుండా వారికి అందిస్తున్న అప్పలరెడ్డి గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, రాజు గారు కానివ్వండి, మరి అన్నీ వదిలేసి రాజకీయాల్లో మొగటు లేని మహారాజులా తిరుగుతున్న మరి దొడ్డి రమణ గారు అన్ని రాజకీయాలు కూడా వదిలేసి చక్కగా ఆలయాన్ని మరి స్వామివారి సేవలో తరిస్తూ చైర్మన్ గా ఉంటూ ఎప్పుడు ఏది అవసరం అనుకున్నా మరి అందరినీ నడిపిస్తున్న చైర్మన్ దొడ్డి రమణ గారికి కూడా ఈ ఆలయం తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి, ఆలయానికి సహకరిస్తున్న పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర.
నియోజకవర్గంలో బీసీ రోడ్డు బాలాజీ బాంబే కాలనీ వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేక పూజలు ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఆరాధన, సుప్రభాతం, మహా అభిషేకాలు, పూజలతో నిర్వహించడం జరిగింది. ప్రతి జరుగుతున్నట్టుగా శనివారం ఈరోజు మహా ఏకాదశి సందర్భంగా తండోపతండంగా వేలాది మంది భక్తులు రావడం జరిగింది. భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఆలయ కమిటీ ధర్మకర్త మంజుల గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహా విశేషమైన దినం పర్వదినం సందర్భంగా మా సోదరిమణి లత గారు, వారు మా బావగారు గోవిందరావు గారు, వారి దంపతుల ఆర్థిక సాయంతో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామికి రావాల్సిన ఆభరణాలు, వస్తువులు, ధనరూపాన్ని కూడా దాచుకోవడానికి చక్రం కొనివ్వడం జరిగింది. వారికి నిండు ఆరోగ్య సౌభాగ్యంగా వారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తి వెంకటేశ్వర ఆశ ఉండాలి. అలాగే ఆలయ ధర్మకర్త మంజుల గారి సేవకులు అందరూ కూడా ఆలయ సేవకులు పనిచేస్తున్న సేవకులు అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ కులమత రాజకీయాల సంబంధం లేకుండా ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి పాల్గొన్న భక్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రేపు జరగబోయే పదహారవ రోజు పండగ మహా కన్నుల పండుగ జరుగుతున్న పండుగ పాల్గొన్న ఎన్నో జనజన్మలో పుణ్యంగా భావిస్తారు. ఎందుకంటే దధిస్వామి ప్రతిష్ట పాల్గొన్న అందరూ కూడా రేపు మహా అభిషేకం జరుగుతుంది. స్వామివారికి శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి ఉదయం ఆరు గంటల నుంచి మహా అభిషేకాలు జరుగుతుంటాయి. అభిషేకం అనంతరం మహా హోమం జరుగుతుంది, శాంతి హోమం. అనంతరం మహా అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా.